Sais Vidyavaradhi YouTube ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. మనం ఇవాళ డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా Hydra అనే విషయం గురించి ఇవాళ మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాము. ఈ మధ్యన హైదరాబాద్ నగరంలో ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ అయితే ఈ హైడ్రాకి గురైంది. ఈ విషయం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రాబోయే పోటీ పరీక్షల్లో దీని నుంచి ఒక మార్క్ బిట్టు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం ఈరోజు ఈ వీడియో అయితే చేసుకుంటున్నాము. అసలు Hydra అంటే ఏమిటి? Hydra యొక్క పూర్తి పేరు Hyderabad disaster response and assets monitoring and protection agency. Hyderabad నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు Hydra ఏర్పాటైంది. Hydra పరిధి ఔటర్ రింగ్ రోడ్ ORR వరకు విస్తరించి ఉంటుంది. హైడ్రాక్ చైర్మన్గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తారు. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయటం, ఆక్రమణలు తొలగించడం, అక్రమ నిర్మాణాలపై Hydra అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇక్కడ హైడ్రాక్ చైర్మన్గా హైదరాబాద్ ముఖ్యమంత్రి దీనికి చైర్మన్గా అయితే వ్యవహరించడం జరుగుతుంది. మరొక్కసారి Hydra యొక్క పూర్తి పేరు అయితే మనం ఇప్పుడు ఒక్కొక్కసారి మళ్ళీ తెలుసుకుందాం. Hydra అంటే Hyderabad disaster response and assets monitoring and protection agency. Hyderabad నగర పరిధిలోని చెరువులు కబ్జా గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఈ Hydra అయితే ఏర్పాటైంది. Hydra పరిధి ORR outer ring road వరకు విస్తరించి ఉంటుంది. హైడ్రా చైర్మన్గా ముఖ్యమంత్రి అయితే వ్యవహరిస్తారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ అంశంపై ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక మార్క్ అయితే మనకి అడగడానికి ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంది. అందుకే మనం ఈ రోజు అయితే ఈ వీడియో చేసుకుంటున్నాము. దయచేసి మన Sais Vidyavaradhi YouTube channel subscribe చేసుకుని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి వీడియోస్ చేయడానికి మీ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో అమూల్యమైంది. Stay tune.